హాయ్ గాయ్స్, అందరూ ఎలాగ ఉన్నారు? నమస్తే. ఈరోజు అయితే మా స్కూల్లో ఫంక్షన్ ఉందని అయితే బయలుదేరి రెడీ అయిపోయినాం. చూడండి, ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే పూలన్నీ కడుతున్నారు. చూడండి ఎలా ఉన్నారు. వీళ్ళే మా ఫ్రెండ్స్. భవానీ చూడండి, డబ్బులు ఇస్తుంది నాష్టాక్ అనేసి మాకు. మా టీచర్స్ వచ్చారని అందరినీ ఆహ్వానిస్తున్నారు. అందరూ వచ్చేసి ఈమె మా Telugu teacher. Next musical chairs అయితే టీచర్ స్టార్ట్ చేశారు. హిందీ మాస్టర్, సోషల్ అందరూ ఉన్నారు చూడండి. సారు అవుట్ అయినారు. నెక్స్ట్ వచ్చేసి మేడమ్స్ మేడమ్స్ స్టార్ట్ అవుతారు చూడండి. మేము ఆడుకున్న చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ ఈరోజు అయితే తెలుసుకున్నాము. ఎందుకంటే మేము అప్పుడు చేసిన అల్లరి ఇప్పటికి చాలా మారిపోయారు మేడమ్స్. మేడం గారు, సారు మేడం దగ్గర మేడం విన్ అయ్యారు. ఇప్పుడు సన్మాన కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది కాసేపట్లో, చూసేయండి. ఇక మా ఫ్రెండ్స్ అయితే మైక్లో అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఇంకో ఫైవ్ మినిట్స్లో సన్మాన కార్యక్రమం ఉంటుంది. గర్ల్స్ మ్యూజికల్ చైర్స్ ఆడుతున్నారు చూడండి. ఆల్మోస్ట్ గర్ల్స్ అందరికీ మ్యారేజ్ అయితే అయిపోయింది. ఫుల్ హంగామాలో ఉన్నారు ఇప్పుడైతే అందరూ. స్టార్ట్ అయినారు చూడండి. అవుట్, ఒకరైతే అవుట్ అయినారు. ఇతడు మా హెడ్ మాస్టర్ గారు గుణశేఖర్ గారు మాకైతే చాలా సపోర్ట్ చేసినారు అప్పుడైతే. ఆయన వచ్చినారు, ఇప్పుడు ఆహ్వానిస్తున్నారు మా ఫ్రెండ్స్ అంతా పూలతో. మా గణపతి సార్ హిందీ మాస్టర్, గుణశేఖర్ గారు హెడ్ మాస్టర్ అప్పట్లో. ఈయన మా సోహెల్ సారు. పూజా కార్యక్రమం స్టార్ట్ అయింది. శుక్లాంబరధరం విష్ణుం చేసి అందరూ పూజ అయితే స్టార్ట్ చేసినారు. స్టార్ట్ అయిపోయింది.
మేము ఎప్పుడు స్కూల్లో ఏ కార్యక్రమమైనా బ్యాక్ బెంచర్స్గా ఉండేవాళ్ళం. ఇప్పుడు అలాగే ఉన్నాం, అందుకనే బ్యాక్లో ఉన్నాము. అందరూ ముందరే ఉన్నారు. మా ఫ్రెండ్స్లో బాయ్స్ మొత్తం బ్యాక్ బెంచర్సే, అందుకే ఎవరు ముందరికి వెళ్ళలేదు. అప్పుడు ఎలాగున్నామో ఇప్పుడు అలాగే ఉండే మేమైతే. బట్ గర్ల్స్ అందరూ చేంజ్ అయినారు.
ఇంత త్వర కాలంలోనే, అంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి రెండు వేల పద్నాలుగు ఇరవై టెన్ ఇయర్స్ పీరియడ్లోనే
ఒకసారి మా హెడ్ మాస్టర్ గారు స్పీచ్ ఇచ్చారు, అదేదో మీరే వినండి. అగ్రికల్చర్ గురించి అయితే బాగా చెప్పారు, అది మీ వారి మాటల్లో మీరే వినండి.
ఈ బ్యాచ్లో ఇంతమంది బాగా ఎదగడం అంటే కేవలం మీ పేరెంట్స్. మరి ఇప్పుడు వస్తా వస్తా కూడా సుధాకర్ సార్ అన్న, వీకోట ఏరియా మనం ఏదో బ్యాక్వర్డ్ అనుకుంటాం సార్, చదువుకున్న పిల్లలే కాదు, మీ పేరెంట్స్ ఫాలో అయ్యేటటువంటి అగ్రికల్చరల్ సిస్టమ్ కూడా ఈవెన్ చిత్తూరు సరౌండింగ్స్లో లేదు. ఇంత నాలెడ్జ్తో, ఇంత మోడర్న్ టెక్నిక్స్ యూస్ చేసుకొని, ఇంత ప్లాన్డ్గా ఇప్పుడు మనకు మీరు చిత్తూరు ఏరియాలో చూసుంటారు, ఒక రైతు మామిడి తోట నాటితే అందరూ మామిడి తోట, ఇప్పుడు టోటల్గా మామిడి తోటతో నిండిపోయింది.
మీరే విన్నారు కదా అగ్రికల్చర్ గురించి ఎంత బాగా చెప్పారు అని అయితే. మన వీకోటలో అయితే బాగా ఇంప్రూవ్ అయింది అని చెప్పారు. ఆ మాటలు విన్నప్పుడైతే మాకు చాలా సంతోషం వేసింది.
ఒక రైతు ప పొలంలో కానీ జబ్బు వచ్చిందంటే ఇంక టోటల్ టోటల్ మామిడి పంట ఈసారి కొలాప్స్.
ఎందుకంటే మన ఏరియాలో ఇంత డెవలప్మెంట్ ఉందని ఆయన చెప్పాక మాకు అర్థమైంది. బట్ ఇంకా ఎదగాలని మేమైతే కోరుకున్నాం.
అదే ఇక్కడ వస్తే ఒక రైతు పొలంలో ఉండే పంట పక్క రైతు పొలంలో కనపడదు.
ఇంకా ఆయన ఏదో చెప్పారు, అది మీరు ఒకసారి వినండి.
అది నా నాలెడ్జ్. సో అంత నాలెడ్జ్ ఉండేటటువంటి పేరెంట్స్ మీ పేరెంట్స్ కాబట్టి డిసీజెస్ తక్కువ ఉంటాయి, పంటలు బాగా వస్తాయి, అన్ని రకాల పంటలు వస్తాయి కాబట్టి కమర్షియల్గా కూడా యూస్ అయ్యే విధంగా ఉంటాయన్నమాట. సో మీరేమి మనం ఎంత వెడుగు వెనుకబడిన ప్రాంతంలో లేదు, ఎంతో అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంలో ఉన్నారు. సో పాఠశాల పరంగా కూడా నేను ఇక్కడ బయట వెళ్ళే టయానికి ఇప్పటికీ చాలా ఇంప్రూవ్మెంట్స్ అంటే ఈ నాడు నేడులో ఇంకా కొద్దిగా ఉంది. అది కంప్లీట్ అయిందంటే చాలా అద్భుతంగా తయారవుతుంది మన పాఠశాల. సో అప్పట్లో కూడా మనకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఏర్పాటు చేసుకున్నాం. ఉన్నటువంటి అరాకొర వసతులతోనే మనం చదివాము, మనం డెవలప్ అయినాము. నా ఉద్దేశము మీకందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇప్పుడు మీరు వివిధ పోస్టుల్లో ఉండొచ్చు, రకరకాల బాధ్యతలు ఉంటాయి, రకరకాల మీరు చేస్తూ ఉంటారు. నేను ఉద్యోగంలో టీచర్గా చేరినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఏ బాధ్యత తీసుకున్నా సంపూర్ణంగా నా మనస్ఫూర్తిగా దానిపైన కాన్సన్ట్రేట్ చేస్తాను. ఈవెన్ ఇప్పుడు ఎంఈఓగా ఉన్నాను, సీఎంఓగా ఉన్నా, ఏ ఆఫీస్లో పోయినా అక్కడ నాది ఒక ముద్ర ఏర్పడతారు, ఆయన వెళ్ళినాడంటే వెళ్ళినాడా అనే విధంగా. మీరు కూడా నా స్టూడెంట్స్గా మీరు ఏ ఆఫీస్లో ఉన్నా ఫలానా వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నా కానీ, అది ఎంత ఉద్యోగం అయినా కానీ, మీరు వెళితే ఆఫీస్లో ఒక రిమార్కబుల్ చేంజ్ కనపడాలన్న, వాళ్ళు వెళ్తే మేము ఫీల్ అయినాం అనే విధంగా రావాలి. ఎందుకంటే మనం అలా వర్క్ చేస్తేనే మనకు ఒక పేరు వస్తుంది, మనం కూడా అభివృద్ధి చెందుతాం.
దాంతోపాటు నేను నాకు ఇద్దరు అబ్బాయిలు, నేను ఒక్కరోజు కూడా మా పిల్లలకి మ్యాథమెటిక్స్ చెప్పలేదు. నేను మంచి మ్యాథమెటిక్స్, మీ దగ్గర మాత్రం హెడ్ మాస్టర్గానే తెలుసు, కానీ నేను మ్యాథమెటిక్స్ టీచర్ బేసిక్గా. ఏ స్కూల్లో ఉన్నా ఈవెన్ జిల్లాలో చాలామందికి నేను ఒక రిసోర్స్ పర్సన్గా కూడా వర్క్ చేసేవాడిని. అంత మ్యాథ్స్ నాలెడ్జ్ ఉండి మా పిల్లలకి నేను చెప్పలా. వాళ్ళిద్దరూ ఇప్పుడు యూఎస్ఏలో ఉన్నారు. ఎలా ఉన్నారు చెప్పండి? నేను ఇక్కడ మీకు చెప్పినటువంటి సేవ వాళ్ళకి చెప్పింటే నాకు ఆడ హెల్ప్ చేస్తాడు దేవుడు అంతే. కాబట్టి మన బాధ్యత మనం కరెక్ట్గా నిర్వర్తిస్తే, ఎందుకు నేను ఇప్పుడు చెప్తానంటే ఏ ఫేర్వెల్ ఫంక్షన్లోనో ఎక్కడో చెప్పడం కాదు. ఇప్పుడు మీరు బాధ్యతల్లోకి వచ్చారు, మీ బాధ్యతను మీరు మనస్ఫూర్తిగా నిర్వర్తించండి. ఎక్కడ కూడా మనం చేసే పని మనం ఫీల్ కాకూడదు, ఇది మనకు తక్కువే అనేది మన మైండ్ లేక రాకూడదు. మీ పోస్ట్ అది ఒక టీం మేనేజర్గా ఉన్ని, లేదా టీంలో లీస్ట్ అన్నా ఉన్నాయి, టాప్ అన్నా ఉన్నాయి, టీం మేనేజర్ కంటే టాప్ వర్క్ నువ్వు చేసే విధంగా ఉండాలి. సో అప్పుడు ఖచ్చితంగా మనకు ఆ కంపెనీ పరంగా కానీ లేదా గవర్నమెంట్ ఆఫీసర్ పరంగా కానీ ఎక్కడ తీసుకున్నా కూడా మనం అభివృద్ధి చెందానికి ఉంటుంది. సో మీరు మన స్టాఫ్లో కూడా చాలామంది మంచి మంచి ప్రమోషన్ తీసుకున్నారు. నేనైతే డైరెక్ట్గా హై స్కూల్లో మ్యాథమెటిక్స్ టీచర్గా జాయిన్ అయినాను. డిపార్ట్మెంట్ పరంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో హై స్కూల్లో డైరెక్ట్గా మ్యా మ్యాథమెటిక్స్ స్కూల్ అసిస్టెంట్ క్యాడర్లో జాయిన్ అయిపోతే ఇంకొక ప్రమోషనే వస్తుంది మా లైఫ్లో. బట్ నేను నాకు ప్రమోషన్ లేకపోయినా నేను మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు చాలా క్యాడర్లో వర్క్ చేయగలిగినాను. ఎలా వర్క్ చేయగలిగానంటే కేవలం నేను ఎక్కడ పోయినా పని చేస్తాను, అది ఎవరికి న్యాయం చేస్తాను కాబట్టి ఏపీ ఓపెన్ స్కూల్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా కానీ, సీఎంఓగా కానీ, మరి ఇప్పుడు ఇంకా లాస్ట్ మజిలీ అనుకుంటాను, ఇంకో ఫోర్ ఇయర్స్ సర్వీస్, దీంట్లో మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్గా రిటైర్ అవబోతాను. సో ఇప్పుడు కూడా నాకు కావాల్సినటువంటి ఎక్కడ పోయినా అక్కడ మనకు టీచర్స్ దగ్గర కానీ ఎక్కడ దగ్గర ఒక ఫలానా సార్ అంటే ఆ ముద్ర వేసుకునే విధంగా నేను చేస్తాను. సో మన పిల్లలందరికీ నా అడ్వైసు, మీరు ఇప్పుడు మా లెవెల్కి వస్తున్నారు, కొంతమంది టీచర్లు అవుతారు, డిఎస్సి ప్రిపేర్ అవుతారని, నన్ను సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఏ జాబ్లోనే ఉన్నాను, ఆ జాబ్ మనకు దేవత. దాంట్లో అది చిన్న పెద్ద ఒక అటెండర్ కాడి నుంచి ఆఫీసర్ కాడికి ఏ జాబ్లో మన పోయినా అది మనది, నేను మనస్ఫూర్తిగా చేస్తానని ఎప్పుడు ఫీల్ అవుతారో ఆ రోజు మీరు ఆ జాబ్లో మీరు ఎలాంటి ఇది నామోషి పడరు. నేను రీసెంట్గా యూఎస్ విజిట్ చేసిన ఒక ఫార్టీ డేస్. అమెరికాలో ఎట్లుంటుందంటే మనం ఏదో అనుకుంటాము, చిన్న చదువుకుండే పిల్లవాడి నుంచి ముసలోడు వరకు కష్టపడతారు. వాడు చేయాల్సిన పని వాడు చేస్తాడు. ఒక షాపింగ్ మాల్కి వెళ్తే గేట్ దగ్గర నిలబడి చెక్ చేసేటటువంటి వ్యక్తిని చూస్తే నాకే ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే, నియర్లీ ఒక ఎయిటీ ఇయర్స్ ఉండొచ్చు ఓల్డ్, అంత ముసలాయన గేట్ దగ్గర నిలబడి మెటీరియల్ ఓచర్ ప్రకారం ఉందా లేదా చూస్తున్నారు ర్యాండమ్గా. మీరు ఈ మధ్యలో పేపర్లో చూసుంటారు, యుఎస్లో మెటీరియల్ బిల్లింగ్ లేకుండా తీసుకెళ్ళిపోయేసి మన ఇండియన్సే ఒకరు ఇద్దరు పట్టుబడ్డారని. దానివల్ల ఎఫెక్ట్ ఆ ముసలాయన జాబ్. అంతకుముందు ఎక్కడ చెక్కింగ్ ఉండేది కాదంట యూఎస్ఏలో. ఏ షాపింగ్ మాల్లో ఏది కొనుక్కొని వెళ్తా ఉన్నా అంత నమ్మకం. మన ఇండియన్స్ కూడా చాలా నమ్మకంగా ఉంటారు. ఒకరు ఇద్దరు చేసే చిన్న పొరపాట్ల వల్ల ఇప్పుడు ఆయన అక్కడ నిలబడి ఆ ఏజ్లో కూడా వర్క్ చేస్తాడు ఆయన. అది మనం పని చేయాలి, కష్టపడాలి, అప్పుడే మన గుర్తింపు వస్తుంది. మనం గేట్ దగ్గర నిలబడానే నేను చెక్ చేస్తున్నానే, నేను పెద్ద పెద్ద ఉద్యోగాలు చేశాను, నేను వేల
అలా చెప్పిన స్పీచ్ అయితే కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడే సన్మాన కార్యక్రమం స్టార్ట్ అయింది చూడండి. ఈయనే మా సోహెల్ సారు. అప్పుడైతే మాకు చాలా ప్రపంచం గురించి చాలా చెప్పారు. ఇప్పుడు కేక్ కటింగ్ కేక్ కటింగ్ అయిన తర్వాత అయితే కార్యక్రమం ముగిచేసాము, అయిపోయింది. ఆ తర్వాత ఫుల్ డ్యాన్సెస్ ఉంటాయి, అది కూడా మీరే చూసేయండి కాసేపట్లో. ఆయన మా గుణశేఖర్ హెడ్ మాస్టర్ గారు, హిందీ మాస్టర్, మేడమ్స్ అందరూ అయితే ఫుల్ హంగామా చేశారు ఈరోజు. మీరు చూడండి, లాస్ట్లో అయితే అస్సలు ఊహించలేరు అంత హంగామా. చూడండి, మాకు అప్పట్లో ఎవరు ఎనర్జీ అంటే ఈయన చూసేదని మాకు ఎనర్జీ వచ్చేది అప్పట్లో. ఇప్పుడైనా అలాగే ఉన్నారు మాతో ఎంజాయ్గా ఖుషీగా. చూడండి అలాగే డ్యాన్స్ చేస్తున్నారు మాతో. ఇతని మా ఫ్రెండ్స్ శ్రీకాంత్, ప్రశాంత్, రాజశేఖర్ అందరూ ఉన్నారు. ఫుల్ హంగామా. అండ్ డంకనాచారి ఫుల్గా ఎంజాయ్ చేసాము ఈరోజు అయితే. మేము ఎగ్జామ్లో రాసేటప్పుడైతే మాకు గణపతి సార్ అయితే హిందీలో అయితే ఫుల్ హెల్ప్.